Hi everyone, welcome to Roja intlo muchatlu. ఈరోజు మీకు నేను అమెజాన్లో ఒక మంచి ప్రోడక్ట్ చూపించబోతున్నానండి. చూడండి, మా అబ్బాయి బుక్ చేశాడు. ఇదన్నమాట. ఇది కాళ్ళ మీద ఇలా మసాజ్ చేస్తే దీంతో మనకి కాళ్ళ పగుళ్ళు, కాళ్ళ నొప్పులు, ఒంట్లో ఉన్న వేడంతా పోతుందిటండి. అది ఫోర్ హండ్రెడ్ ఏమో కాస్ట్ ఉంది. నేను ఫస్ట్ స్టార్టింగ్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టాను కదా, అది ఈ ప్రోడక్ట్ కావాలంటే దాంట్లో చూసి చదువుకోవచ్చు మీరు. మాకు అయితే బాగా యూజ్ఫుల్ అయింది. అయిన తర్వాత నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. శుభ్రంగా ఫస్ట్ మనం కాళ్ళు కడుక్కున్న తర్వాత తుడుచుకుని అరికాళ్ళు కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకుని ఈ దీంతో ఇలా మసాజ్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్. చూసారా, ఇది ఇది ఏంటని నేను కొంచెం అబ్జర్వ్ చేశాను అనమాట. ఇదంతా వుడ్ ఉంది, పైన అంతా కొంచెం కాపర్లా అనిపించింది. అది ఇదిగో ఇలా మసాజ్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్. చేస్తే మనకి బ్లాక్గాను మన ఒంట్లో ఉన్న వేడంతా బ్లాక్గా వచ్చేస్తుంది అనమాట. అది చూడండి, ఒక టెన్ మినిట్స్ ఎలాగో ఎలా వస్తుంది చూస్తున్నారా, అదంతా తగ్గుతుందనమాట. కనీసం ఒక వీక్లీ వన్స్ ఒకసారి చేసుకుంటే బాగుంటుంది. అదిగో లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.